ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీలాగా మీ పార్ట్నర్ని ఎవరు ప్రేమించలేదు, అంత ఇష్టం అనేది చూపించలేదు, కేరింగ్ అండ్ కేరింగ్ అనేది చూపించలేదు అండ్ అంత ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదని మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు. మరి మీ పార్ట్నరు ఫీల్ అవుతున్నారు, ఓకే. మరి మీ పార్ట్నరు తెలుసుకున్నారు, ఓకే. మరి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? తను మీకు మీకు మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా ఎవరు చూసుకోలేదని ఫీల్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ పార్ట్నర్ నేము అండ్ మీ నేము, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో డెఫినెట్గా చాలామంది స్కిప్ చేస్తూ ఉన్నారు. డైరెక్ట్ రీడింగ్లోకి వెళ్ళడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ అవ్వవు. ఒకవేళ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతేనే కానీ క్లైమ్ చేసుకోవాలన్నా కూడా చెప్పినట్టుగా క్లైమ్ చేసుకోవాలి, అప్పుడే లైఫ్లో జరుగుతుంది. అది పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి అనేది వస్తుంది. సో చూద్దాము. మీరు తనను చూసుకున్నంత ప్రేమగా మీ పార్ట్నరు లైఫ్లో ఎవరూ చూసుకోలేదు అని ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. తన లైఫ్లో మేబీ వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, తన లైఫ్లో పార్ట్నర్ ఉంటే కనుక లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, ఎవ్వరూ తను మిమ్మల్ని మీరు చూసుకున్నంత ప్రేమగా కేరింగ్గా ఎవరూ చూసుకోలేదని ఇప్పుడైతే ఫీల్ అవుతున్నారు. సో ఫీల్ అవుతున్నా సరే మరి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అండ్ వాళ్ళు కూడా మీకు అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారో దీనికి సంబంధించింది చూద్దాము. Eight of Wands, the Empress, Six of Wands, Six of Cups, Ten of Wands, the Chariot, Four of Pentacles, Ten of Swords, Justice, Knight of Cups, Two of Pentacles, Eight of Swords, Ten of Pentacles, Judgment. So me partner present మీరు తనకి చూపించిన ప్రేమ, కేరింగ్, ఎఫెక్షను అంటే జెన్యూన్గా మీరు మీ పార్ట్నర్కి అన్ని రకాలుగా ప్రేమ కానివ్వండి, తనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు మేబీ తను చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ తన లైఫ్లో తను స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉండొచ్చు. మేబీ మీ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్లో మీరు వచ్చిన దగ్గర నుంచి మీరు వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్టింగ్ అనేది ఉన్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్, ముఖ్యంగా ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది చేశారు మీరు వాళ్ళకి.
మీ నుండి అది కూడా ఎక్స్పెక్ట్ చేశారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మీ నుండి ప్రేమ చూపించి దాంతో పాటు ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది తీసుకున్నారనమాట. సో ఫైనాన్షియల్ సపోర్ట్ ఎప్పుడూ కూడా మీరు ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే మేబీ మీరు ఏంటంటే మీరు ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను అండ్ అన్ని రకాలుగా కైండ్నెస్ ఉన్న పర్సన్. మేబీ మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ అనే కాదు, మీరు ఎవరైనా కూడా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే నా సైడ్ నుంచి నన్ను అడిగారు కాబట్టి మేబీ నేను చేయగలనన్న ఉద్దేశంతోనే వాళ్ళు నన్ను అడిగారు. సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను చూసుకోవాలి అని రెస్పాన్సిబిలిటీగా తీసుకుని మరి మీరు ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేవాళ్ళు. ప్రతిసారి కూడా. అంటే మీ పార్ట్నర్ గురించి అని కాదు, మీ పార్ట్నర్ గురించి కాకుండా ఎవరి గురించైనా ఇదే నేచర్తో ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే బై బర్త్ మీకున్న నేచర్ ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళని కూడా గుడ్డిగా నమ్మే అలవాటు కూడా ఉందన్నమాట. సో ప్రతిసారి గుడ్డిగా నమ్మి కూడా మోసపోయినా కూడా చాలా జరిగింది మీ విషయంలో. అండ్ మీ పార్ట్నర్ విషయంలో కూడా మీరు మోసపోవడం కానివ్వండి, మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, హర్ట్ చేయడం కానీ జరిగింది. అది మీకు తెలుసు, మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా సార్లు బాధ పెట్టారనో లేకపోతే మిమ్మల్ని యూజ్ అండ్ త్రో టైప్లో చేశారేమో అన్న ఫీలింగ్ మీకు ఉంది. కానీ అయినా కూడా మీరు మీ పార్ట్నరే కావాలి, వాళ్ళే రావాలి, మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యైనా రావాలి, అట్లీస్ట్ వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ టైంలో అయినా నా దగ్గరకు వచ్చి మళ్ళీ నాతో ఒక రీయూనియన్ అవ్వాలి అన్న విధంగా మీరు అనుకుంటున్నారనమాట. సో మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఎలాంటి పొజిషన్లో ఉన్నారో, అసలు ఎందుకు మిమ్మ మీరు అంత మంచి వాళ్ళు అయిపోయారు, ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండడం కానివ్వండి, మీరు మీతో విడిపోవడం కానీ, గొడవలు పడుతున్నారని కానీ, మీతో రిలేషన్ అనేది ఒక బర్డెన్గా ఉండి లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన మీ పర్సన్ ఇప్పుడు మీరే వాళ్ళని అంత ప్రేమగా చూసుకున్నారు, ఎవ్వరూ చూసుకోలేదు వాళ్ళ లైఫ్లో అన్న ఫీలింగ్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే వాళ్ళు రియలైజ్ అయ్యారు రియలైజ్ అయ్యారు అండ్ వాళ్ళ తప్పనేది తెలుసుకున్నారనమాట, పశ్చాత్తాపం అయితే చెందుతున్నారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి ప్రతి ప్రాబ్లంలో, ఈవెన్ వాళ్ళ జీరోలో ఉన్న టైంలో కూడా మీరు ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, ప్రాబ్లం అనేది ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఎలాంటి డౌన్లోకి వెళ్ళినా కూడా మీరెప్పుడు కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు. మీరు వాళ్ళ లైఫ్లో వచ్చినప్పుడు ఎలా అయితే వాళ్ళు మీరున్నారో అలానే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, లైఫ్లో పెరిగిందే తప్ప ఎప్పుడు ఏ రోజు కూడా తగ్గలేదు. సో ఇప్పుడు ప్రెజెంట్ కూడా మన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అంత హ్యాపీయెస్ట్ సిచ్యువేషన్లో లేరు. సో దానివల్ల కూడా వన్ ఆఫ్ the reason, ఎవరైనా కూడా మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన లైఫ్ అంతా కూడా లగ్జరియస్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే ఎవ్వరు, అది ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎంత మంచి చేసిన వాళ్ళనైనా కూడా ఎవరు గుర్తే పెట్టుకోరు. సో ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో అలాంటి టైంలోనే గుర్తుకొస్తారనమాట ఎవరైనా కూడా. మీ పార్ట్నర్ సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. మేబీ మీ పార్ట్నర్ అప్పులైనా అయి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ దగ్గర ఎవరైనా మనీ తీసుకునైనా వాళ్ళు వీళ్ళని మోసం చేసి ఉండొచ్చు. మనీ స్ట్రక్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి అనమాట. మేబీ వీళ్ళు దేంట్లో అయినా ఇన్వెస్ట్, పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసి వాటి కోసం అని చెప్పి వీళ్ళ దగ్గర లేకపోయినా కూడా అప్పు చేయడమో లేకపోతే ఇంట్రెస్ట్కి తీసుకోవడమో, దాని వల్లనే వీళ్ళు వేరే వేరే ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేసుకోవడమో జరగడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎటూ తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉండి ఉన్నారనమాట. అప్పుడు ఆ టైంలో ఏమైందంటే మేబీ మీ పార్ట్నర్ చాలా రోజుల వరకు కూడా మిమ్మల్ని కంప్లీట్గా వదలడం కానీ లేకపోతే కంప్లీట్గా పట్టుకోవడం కానివ్వండి చేయలేదు. ఎందుకంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడం, గొడవ పడడము, మళ్ళీ సాఫ్ట్గా మాట్లాడడము. ఎందుకు చేశారు అంటే వాళ్ళకి ఏదైనా యూజ్ ఉంటుంది. మేబీ రేపైనా కూడా వీళ్ళతో ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా మీ వాళ్ళకి తెలుసు అనమాట. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళకి మీరు ప్రాబ్లం అనేది క్రియేట్ చేయరు. మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కోసం అయినా కానివ్వండి, రిలేషన్షిప్ ఇష్యూస్ కోసమైనా వాళ్ళని మీరు ఎలాంటి డిస్టర్బ్ అనేది చెయ్యరు. అట్లీస్ట్ బాధపడతారు తప్ప మీరు ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా వాళ్ళని మీరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా చేయరని వాళ్ళకి తెలుసు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారు. ఏది తీసుకోవాలో ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా కరెక్ట్ క్లారిటీ ఉండదు మీ పార్ట్నర్కి. సో ప్రెజెంట్ ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోలేని విధంగా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒకప్పుడు మిమ్మల్ని కూడా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్లో దించి మరి వదిలేసి వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రెజెంట్ కూడా అందే విధంగా ఎమోషనల్గాను ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఫైనాన్షియల్గాను ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఫ్యామిలీ పరంగాను అంత సపోర్టింగ్ ఏం లేదు, అన్ని రకాలుగా హెల్త్ పరంగా కూడా బాడీ అనేది సఫర్ అవుతానే ఉంది. మైండ్ పరంగా, బ్రెయిన్ పరంగా, మైండ్ పరంగా అండ్ హార్ట్ పరంగా, మానసికంగా, శారీరకంగా కూడా మీ పార్ట్నర్ అన్ని రకాల నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి తన చుట్టూ ఉన్నాయి. ఇక్కడ ఏదైతే ఎలా ఉన్నారో అట్లానే ఇవన్నీ ఎట్లా ఎందుకు వచ్చినాయి, ఎట్లా క్రియేట్ చేసుకున్నారంటే వీళ్ళంతటి వీళ్ళు క్రియేట్ చేసుకున్నవి. మీకు ఎవరైతే మనం ఎవరైనా కూడా మనం ఒకళ్ళని హర్ట్ చేస్తే ఏదో ఒక రూపంలో, అది రీజన్ లేకుండా ఒకళ్ళని బాధ పెట్టామంటే తప్పకుండా వాళ్ళు బాధపడాల్సిన సిచ్యువేషన్ అనేది డెఫినెట్గా చూపిస్తాడు దేవుడు అనేవాడు. సో మీకు చేసిన అన్యాయానికి మాత్రమే మీ పార్ట్నర్ ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. హెల్త్ పరంగా కూడా కొన్ని కొంతమందికి ఆల్రెడీ సర్జరీ జరిగి ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే సీరియస్గా ఉన్న సిచ్యువేషన్స్ ఉండొచ్చు, కొంతమందికి హెల్త్ చాలా హెల్త్ పరంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మానసికంగా శారీరకంగా చాలా లో అయిపోయారు. సో మీకు చేసిన న్యాయానికి అంటే మేబీ మీ పార్ట్నర్ మీకు చేసిన మోసానికి కానివ్వండి, లేకపోతే మిమ్మల్ని అన్న మాటలకు కానివ్వండి, కరెక్ట్గా ఈరోజు కర్మ అనేది రిటర్న్ వెళ్ళిందనమాట. సో మీ పార్ట్నర్ కూడా ఎందుకు ప్రతి నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్ ఎప్పుడు ఎలా ఉండాలంటే ఏ ఒక్క ప్రాబ్లం కూడా క్రియేట్ చేసుకోకూడదు. ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ప్రశాంతంగా గడపాలి. మిగిలిన వాళ్ళు ఎలా పోయినా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, టైంకి మనం తిన్నామా, టైంకి మనం నిద్రపోయామా, టైంకి మనకు అన్ని పనులు జరుగుతున్నాయా లేదా, ఇలా ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సనే మీ పార్ట్నర్. సో కానీ లైఫ్ ఎప్పుడు మనకు నచ్చినట్టు ఉండదుగా. మీ పార్ట్నర్ లైఫ్ కూడా అంతే అనమాట. ఎప్పుడూ కూడా ఎంత కష్టపడని ఈ చేతిలో ఉన్న మనీ వస్తుంది, ఈ చేతిలో ఉన్న మనీ వెళ్ళిపోతుంది. అండ్ నెంబర్ ఆఫ్ ఒక చేతిలోంచి ఒక ప్రాబ్లం వస్తే ఇంకొక చేతిలోంచి రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు అంటే కర్మ అన్నమాట. ఎప్పుడు కూడా మీరు మంచి చేయండి, వాళ్ళ రూపంలో కాకుండా ఏదో ఒక రూపంలో మంచి తిరిగి వస్తుంది. మీరు ఒకళ్ళని బాధ పెట్టండి, వాళ్ళ రూపంలో కాకపోయినా ఎవరొకళ్ళ ద్వారా మీరు బాధపడతారు, అంతకు మించి హర్ట్ అవుతారు, అంతకు మించి మీరు బ్లేమింగ్ అనేది జరుగుతుంది. ఇలాంటివి సిచ్యువేషన్స్ అనేవి డెఫినెట్గా తగులుతాయి. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ప్రజెంట్ ఏంటంటే ఎవరో మీకు సంబంధించిన మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు అన్ని విషయాల్లో ఎప్పుడు కూడా తన సపోర్టింగ్గా ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మిమ్మల్ని ఒక ఫెయిల్యూర్గా ఎప్పుడు చూసింది లేదు మీ పార్ట్నర్ని మీరు. కానీ మీరు మిమ్మల్ని కావాలని దూరం పెట్టినాక వాళ్ళ లైఫ్ ఎలా అయిపోయింది, వాళ్ళ లైఫ్లో అన్ని రకాలుగా వన్ వన్ ఒకదాని గురించి కాదు, అన్ని రకాలుగా ఫ్యామిలీ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎమోషనల్ పరంగా కానివ్వండి, ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా అన్ని రకాలుగా కూడా ఫెయిల్యూర్స్ చూస్తున్నారు. ఇంకా చెప్పాలంటే రోడ్డు మీదకి వచ్చిన స్టేజ్కి కూడా ఉన్నారనమాట కొంతమంది ఎవరైతే అన్యాయం చేసిన వాళ్ళు. సో ప్రజెంట్ ఏంటంటే వీళ్ళకంటూ ఏదైనా షేర్ చేసుకుందాం. ఒకప్పుడు మీరు ఏ ఎలా ఉన్నారంటే ఏం మాట్లాడకపోయినా, అవాయిడ్ చేస్తున్నా, నెగ్లెక్ట్ చేస్తున్నా ఎలా చెప్పేవాళ్ళు అంటే మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పమని మీరు బతిలాడుకున్నారు, ఏదైనా ఉంటే చెప్పు, ఎందుకు అవాయిడ్ చేయడము, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎందుకు ఉండడము, ఏదైనా ఉంటే షేర్ చేసుకో, ఏదైనా షేర్ చేసుకుంటే అది ప్రాబ్లం అయినా కూడా ఏదో ఒక నా వంతు నేను సహాయం చేస్తాను, ప్రాబ్లం అనేది చేస్తాను. ఎందుకంటే మీరు ఏంటంటే మేబీ ఎలా అనుకుంటున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సో వీళ్ళని ఓకే ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కాబట్టి వీళ్ళని ఎట్లయినా అవాయిడ్ చేసుకోవాలి, వదిలేసేయాలి, వదిలించుకోవాలన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ ఉంటే, మీరు ఎలా ఫీల్ అయ్యారు వాళ్ళంటే మేబీ ఏదైనా ప్రాబ్లం ఉందేమో, నాకు చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారేమో, అందుకే సరిగ్గా మాట్లాడటం లేదేమో అన్న ఫీలింగ్ మీకుందనమాట. మీరేంటంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎలా అయినా వాళ్ళని మంచిగా చూసుకోవాలి, వాళ్ళు బాధపడుతుంటే చూడకూడదు, నన్ను అవాయిడ్ చేసినా చూడకూడదు అన్న విధంగా మీరు అనుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళ లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి అండ్ ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవాలి, అంతేకాని ఎప్పుడు కూడా లైఫ్ని రిస్క్లో పెట్టకూడదు, ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోకూడదు అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచిస్తూ ఉండే పర్సన్. లైఫ్ ఎప్పుడూ కూడా లగ్జరియస్గా ఉండాలి, ఈజీ మనీ రావాలి, మనకంటూ నాకంటూ ఏ లోటు ఉండకూడదు అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. కానీ లైఫ్లో మీ లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనేవి చాలా వచ్చాయి. ఎందుకంటే మీరు ఎవరికైనా కూడా ఒక మంచి చేయాలన్న ఉద్దేశంతోనే ఉన్నవారు. అండ్ మీరు ఒకళ్ళకి ఒక హెల్ప్ చేస్తే, ఒక చేత్తో ఇస్తే మీకు రెండు చేతుల సహాయంగా వచ్చాయన్నమాట. మీ ఎవరికైతే చేయి అందించారో వాళ్ళ చేతి నుంచి మీకు రాకపోయినా వేరే ఇంకొక రెండు చేతుల నుంచి మీకు సహాయం అనేది వచ్చేది. సో అలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడూ కూడా మనం మంచి చేస్తే వాళ్ళ రూపంలో రాదు డెఫినెట్గా, కానీ ఎవరొకళ్ళ రూపంలో ఆ మంచి అనేది డబల్ అవుతుంది మనకి అవసరమైనప్పుడు. సో ఎప్పుడూ కూడా వీలుంటే మంచి చేయండి, వీలుంటే మంచిగా మాట్లాడండి, లేదా మీకు ఇష్టం లేదు సో చెప్పేసేయండి. చెప్పేసి నాకు అప్పుడేదో అట్రాక్ట్ అయ్యామనో, లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్లో ఉండడం వల్ల వచ్చామనో, నా లైఫ్ అంతే, నా బుద్ధి ఇంతే అని చెప్పి చెప్పేసి వెళ్ళిపోండి. సో తిట్ ఏడిస్తే కొన్ని రోజులు ఏడుస్తారు, తర్వాత అయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సో వీళ్ళ బుద్ధి ఇలాంటిదే కదా అని వాళ్ళు రియలైజ్ అవుతారు, రియలైజ్ అయ్యి వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అవుతారు. సో మీ పార్ట్నర్తో మీ లైఫ్లో ఈ జర్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి ఉందన్నమాట. అండ్ లాంగ్ డిస్టెన్స్ అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా ఉంది. అయినా కూడా మీ పార్ట్నర్ ప్రతి ప్రతిసారి వచ్చి కలుసుకోవడం కానివ్వండి, మీతో మాట్లాడడం కానివ్వండి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవి కూడా మీకు మీ పార్ట్నర్కి అయితే జరిగే సిచ్యువేషన్స్ అయితే లేవన్నమాట. అయినా కూడా అయినా కూడా మీ ఇద్దరు ఎక్కువగా కమ్యూనికేషన్ అవుతూనే ఉండేవాళ్ళు అన్నమాట పాస్ట్లో. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడేవాళ్ళు, ప్రేమ అనేది చూపించారు. మీరు మాత్రం ఎట్లయితే స్టార్టింగ్లో ఎలా అయితే మీరు ఉన్నారో అలానే ఉన్నారు మీరు ఎప్పుడూ కూడా. కానీ వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి అవసరమో వాళ్ళు ఆ టైంలో మాత్రమే కొంచెం రియలైజ్ అయినట్టుగా ఏదైనా రియలైజ్ అయ్యి ప్రాబ్లం అనేది సాల్వ్ చేసినట్టుగా, లేకుంటే ప్రేమ అనేది చూపించినట్టుగా క్రియేట్ చేశారనమాట మీ పార్ట్నరు. ప్రెసెంట్ అయితే వాళ్ళ లైఫ్ అంత హ్యాపీయెస్ట్గా లేదు. ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాల్సిందే, కంపల్సరీ మీరే సాల్వ్ చేసేయగలరు అన్న సిచ్యువేషన్ వాళ్ళకు ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రతి ప్రాబ్లం నుంచి కూడా మీరు సొల్యూషన్ అనేది చాలాసార్లు చేశారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, వచ్చినాక చక్కగా ఎమోషనల్గా మిమ్మల్ని బాగా కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసి ఫర్దర్ స్టెప్ ఏదైనా ఉంది అంటే కనుక అదేంటంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలి. మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేయాలి. అంతేకాని మీ పార్ట్నర్ లైఫ్ మారదు, మీ వాళ్ళ బుద్ధి మారదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు రియలైజ్ అవ్వడానికి కూడా రీజన్ అదే అనమాట. ఎందుకంటే అవసరాన్ని తగ్గట్టుగా మారేది ఎన్ని రోజులు ఉంటుంది, వాళ్ళ అవసరం తీరే వరకు మాత్రమే ఉంటుంది. మీ పార్ట్నర్ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. సో స్టెప్ అనేది మీరు తీసుకునేటప్పుడు ఆలోచించుకుని తీసుకోండి. ఏదైనా హెల్ప్ చేయడం కానివ్వండి, హెల్ప్ చేయొద్దని కాదు చెప్తుంది, చేసే ముందు ఒకటికి వంద సార్లు మరి పాస్ట్లో ఉన్నట్టుగా గుడ్డిగా నమ్మేసి మాత్రం చేయకండి అని చెప్తున్నాను. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో చూద్దాం బాబా గైడెన్స్ కూడా చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటనేది కూడా చూద్దాం. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తాయి. ప్రాణాయామం చేయండి. మీకేంటంటే ప్రజెంట్ మళ్ళీ మీ పార్ట్నర్ వస్తే మళ్ళీ ఓవర్ ఎగ్జైట్మెంట్ అవ్వడము, యాంగ్జైటీ అవ్వడము, ఇలాంటివన్నీ. అంటే మీకు ఏంటంటే మీకు మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి, ఓవర్ ఎమోషనల్గా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ అనేది చేసుకోండి. బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి మెడిటేషను, మెలడీ సాంగ్స్ లాంటివో, లేకుంటే ఏదైనా యాక్టివిటీస్లో చేయడమో, ఏ ఫిజికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడమో, ఇలాంటివి చేసుకుని ఈ స్ట్రెస్ని, ఓవర్ ఎగ్జైట్మెంట్ని, ఓవర్ యాంగ్జైటీని వీటన్నిటిని తగ్గించుకోమని చెప్తున్నారు. నమ్మకము మరియు విశ్వాసము, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి. సో మీరు మేబీ మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చినా కూడా మీకు ఫస్ట్లో అంటే మీ పార్ట్నర్ రాకముందు మీరు ఏదైతే నమ్మారో దాని మీద స్టాండ్ తీసుకోండి. మేబీ పార్ట్నర్ నేను మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారనుకోండి, దాని గురించి ఆలోచించండి. కానీ ఏమో వస్తే మళ్ళీ ఎలా ఉంటారో, లేకపోతే మళ్ళీ వెళ్ళిపోతారేమో అవసరం యూజ్ చేసుకున్నా కానీ బాధ భయపడద్దు అని బాధపడద్దు. ఏదైతే జరిగిందో అది స్ట్రైట్గా నిజాయితీగా ఉండండి. మీ లైఫ్లో మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది. సో అలానే ఉండండి. దేవుడి మీద భారం వేసి మంచి చేసినా చెడు చేసినా వాళ్ళ మీద చెప్తే వాళ్ళే మీకు పరిష్కారం అనేది చూపిస్తారు.
మూడు మంత్రములు, మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. ఈ రీడింగ్లు ఎక్కువగా నేను అదే చెప్పాను, మనం ఏం చేస్తే అదే మనకి తిరిగి వస్తుందని. సో బాబా కూడా ఏం చెప్తున్నారంటే మంచి ఆలోచనలు, థింకింగ్ అనేది పాజిటివ్గా ఉండాలి. మేబీ మీ పార్ట్నర్ నెగిటివ్ పర్సన్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళ గురించి కూడా మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఆలోచించండి. మంచి మాటలు, వాళ్ళు తిట్టారని చెప్పి మీరు తిట్టారనుకోండి, వాళ్ళు ఆమె మిమ్మల్ని అన్నారని మీరు వాళ్ళని అన్నారనుకోండి, వాళ్ళకి మీకు తేడా ఏమి ఉంటుంది? సో మీ క్యారెక్టర్ని మీరు మార్చుకోవద్దు. వాళ్ళు బ్లేమింగ్ చేశారని వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఎవరైనా కూడా ఒకరి తప్పు లేకుండా మాట అంటే కనుక తప్పకుండా కర్మ అనేది అనుభవించాల్సిందే, ఎలా అయినా కూడా. సో అలానే మంచి మాటలు, మంచి ఆలోచనలు, మంచి కార్యాలు, మంచి పనులు చేయండి. మీ కైండ్నెస్ ఉంది, ఆ కైండ్నెస్ని మీ పార్ట్నర్ లాంటి వాళ్ళకి మనీ వేస్ట్ చేసుకునే కన్నా ఎవరికైనా బెగ్గర్స్కి ఇవ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్కి కానివ్వండి, లేకుంటే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, బర్డ్స్ కానివ్వండి, ఫుడ్ ఫీడ్ చేయండి. సో దానివల్ల మీ ఇది మీ కర్మ క్లియర్ అవుతుంది, మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది వస్తుంది, మీకు మంచిగా జరుగుతుంది. లేదా ఎవరికైనా లేని వాళ్ళకి డొనేట్ చేయండి, బట్టలు కానివ్వండి, వాళ్ళకి అవసరాలు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, డొనేట్ చేయండి. సో దానివల్ల మనం మంచి చేస్తే మంచి ఎలా తిరిగి వస్తుందో, ఎందుకంటే మన జీవితాలు ఎప్పటికైనా ఈరోజు మంచి చేస్తే మన ఈ రోజుల్లో ఎవరు కూడా మంచిగా ఉం అంటే రిటర్న్ అనేది రావట్లేదు అని అనుకోవద్దు. మంచి చేస్తే డెఫినెట్గా మంచి మాత్రమే తిరిగి వస్తుంది. మనం మోసం చేశారనుకోండి, వాళ్ళు ఈరోజు మోసం చేసి మంచిగా ఉండొచ్చు, మేబీ లగ్జరీ లైఫ్లో అనుభవిస్తూ ఉండొచ్చు, కానీ రేపు రేపు అలానే ఉంటుందా? ఈరోజు హ్యాపీగా ఉన్న వాళ్ళు జీవితాంతం హ్యాపీగానే ఉంటారా? ఉండరు కదా. సో మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యక్రమాలు చేసి ఒకళ్ళు మోసం చేస్తే తప్పకుండా డెఫినెట్గా అది డెఫినెట్గా తగులుతుంది కర్మ అనేది. సో బాధ పెట్టడం కానివ్వండి, ఒకళ్ళని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, ఒకళ్ళు మోసం చేయడం కానివ్వండి, ఒకళ్ళ వాళ్ళ అవసరాలకి ఎదుటి వాళ్ళని యూజ్ చేసుకోవడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ కర్మ వాళ్ళే రిటర్న్ తీసుకుంటారు, డబల్ అవుతుంది అనమాట. సో అందుకే ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించండి, మంచి పనులు చేయమని చెప్తున్నారు బాబా. వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అవనివ్వండి, వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తారు. కానీ మీరు మీ లైఫ్లో ఏదైతే పాజిటివ్నెస్ ఉందో, మీ లైఫ్లో ఏదైతే మంచి విషయాలు ఉన్నాయో వాటిని మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పి మీరు వాళ్ళలాగా మారితే వాళ్ళకి మీకు తేడా ఏముంటుంది? సో అదే అనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. సో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.